Kadiri Y S R C P M L A అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ శనివారం కదిరి పట్టణంలో ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. పట్టణంలోని మదనపల్లి రోడ్లో ఉన్న నానా దర్గా నుండి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక్కడ నుంచి జీవీమన్ సర్కిల్, ఇక్బాల్ సర్కిల్, తేరు బజార్, Hindupuram cross, tower clock circle, Vemareddy కూడలి, అంబేద్కర్ సర్కిల్, ఇందిరాగాంధీ సర్కిల్ ప్రాంతాలలో ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. ప్రచార కార్యక్రమానికి వీర్రాజు కావడంతో కదిరి పట్టణంలోని ప్రధాన వీధులతో పాటు వాణిజ్య సముదాయాలు, హోటల్ వద్దకు వెళ్లి పదమూడున జరిగే పోలింగ్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఓటర్లను కోరారు. ప్రచార కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి ఓటర్లకు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో అభివృద్ధి చేసిన కదిరి పట్టణంతో పాటు నియోజకవర్గంలోని చేసిన అభివృద్ధిని వివరిస్తూ ముందుకు సాగారు. మరోసారి ప్రజలకు సంక్షేమ పాలన మరింత మెరుగ్గా అందించాలన్న ఉద్దేశంతో మేనిఫెస్టోలోని సంక్షేమ పథకాలు ప్రకటించారని తెలిపారు. ప్రతిపక్ష కూటమి ప్రకటించిన మేనిఫెస్టో హామీలు అమలు చేయలేదని, కేవలం ఓట్లు దండుకొని అధికారం చేదక్కించుకోవడానికి ప్రజలను మోసం చేయడానికి వారి మేనిఫెస్టో విమర్శించారు. పట్టణవాసం తనను ఆదరిస్తారని నమ్మకం మరింత బలపడిందని, వచ్చే ఎన్నికల్లో మళ్లీ వైసీపీ జెండా ఎగరవేయడం ఖాయమని ఉందని ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ మంత్రి మహమ్మద్ షకీర్, మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా, పార్లమెంట్ పరిశీలకులు వజ్రభాస్కర్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ నజీమున్నీసా సాదిక్, నాయకులు ఇస్మాయిల్, కెఎస్ షబ్బీర్, అంజాద్ ఖాన్, సమీర్ ఖాన్తో పాటు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.